మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with ASR program అనేది ధర్మ పరిరక్షణలో భాగమై ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడుతుంది మిత్రులారా. దీనిలో ఎవ్వరికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. ఈ రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగించే ఎవడైనా, వాడెంతటోడైనా ఖచ్చితంగా పోరాటానికి పొలికేక TS24 news నుంచి మొదలవుతుంది. దానిలో ఎవ్వరికి అనుమానం అక్కర్లేదు. ఇకపోతే వార్తలు వాస్తవాలు తీసుకుంటే మిత్రులారా, ఇది సిద్దిపేటకు సంబంధించినటువంటి వీడియో. నిన్న నేను కార్లో పోతుంటే మా బన్నీ వీడియో తీసిండు మిత్రులారా. ఈ వీడియో గురించి మీకు సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తా మిత్రులారా. యుద్ధం అవసరం వచ్చినప్పుడు ఆయుధాలు వాటంతటవే పుట్టుకొస్తాయనే ఓ యుద్ధ నీతికి అక్షరాల అక్షరాల ఇది సాక్ష్యం మిత్రులారా. మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన పార్టీ ఇది 25 సంవత్సరాల రజతోత్సవం జరుపుకుంటుంది. మనం సిద్దిపేట నుంచి ఏ విధంగా పోదామని హరీష్ రావు ఒక్క స్టేట్మెంట్ ఇస్తే ఇంతమంది నిజంగా సిద్దిపేటలో ఉన్న యువత మొత్తము హరీష్ అన్న ఒక్క పిలిపిస్తే పాదయాత్రలో భాగంగా సిద్దిపేట నుంచి వరంగల్ సభకి పోతుర్రు మిత్రులారా. దీనిలో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మ నేను 8 గంటలకు లేస్తా అనేటోళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కూడా మండు టెండల్లో బూట్లున్నా లేకున్నా, చెప్పులున్నా చెప్పులు లేకపోయినా నిజంగా మిత్రులారా మండు టెండల్లో గులాబీ జెండాను గుండెల కత్తుకొని సిద్దిపేట నుంచి వరంగల్కు హరీష్ రావు ఒక్క పిలిపిస్తే ఇంతమంది స్వచ్ఛందంగా అట్లా పాదయాత్ర చేసుకుంటూ పోతుర్రంటే నిజంగా యుద్ధానికి అవసరం వచ్చినప్పుడు ఆయుధాలు అవే పుట్టుకొస్తాయి అనడానికి ఇంతకు మించినటువంటి నిదర్శనం ఏంది? ఇది రాత్రిపూట తీసిన, పొద్దున హరీష్ అన్న ఉంటేనో లేకపోతే జనం ఉంటేనో చూస్తారని కాదు, నిజంగా దేవుడు లేని జాతర అన్నట్టు అనిపిస్తుంది. ఆడ హరీష్ రావు లేరు, పెద్ద పెద్ద లీడర్లు ఏం లేరు, ఎవరు వీడియోలు తీస్తలేరు, వాళ్లకు వాళ్ళే ఇలా నడుచుకుంటూ ఆ విజయోత్సవ సభకు, వరంగల్ సభకి, 25 సంవత్సరాల రజతోత్సవ సభకి వాళ్ళు పాదయాత్రలో వెళ్తుర్రు ఈ మండు టెండల్లో. మిత్రులారా, ఇది నిజంగా సిద్దిపేటకి హరీష్ రావు ఇచ్చినటువంటి పిలుపు మేరకి సిద్దిపేట యువత యావత్ గులాబీ సైన్యం వరంగల్ దిశగా నడుస్తుంది. వారికి నిజంగా సిద్దిపేట బిడ్డగా, అదే పార్టీ అయినా రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, ఉద్యమాన్ని నడిపిన పార్టీ, అలాంటి పార్టీ జెండాను ఎత్తుకుని నడుస్తున్న బిడ్డల్ని కవరేజ్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, ఖచ్చితంగా చూపిస్తా. ఓరుగల్లులో గులాబీ హోరు, పయనమవుతున్న పల్లె పట్నం, కనీ వినని రీతిలో రజతోత్సవ సభ, దశ దిశ చూపించేలా కేసీఆర్ సందేశం. నిన్న కొన్ని ఛానల్లో కేటీఆర్ ఇంటర్వ్యూ చేశారు. అందులో భాగంగా నిన్న ఇంకో మాట కూడా అన్నారు కేటీఆర్ గారు. ఏంటంటే, లెక్క సరిచేయాల్సిందే కేటీఆర్ బీఆర్ఎస్. ఆనాడు మిత్రులారా, ఈ వీడియో ఒకసారి వినండి. నిన్న కేటీఆర్ అంటుంటే కొంతమంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుర్రు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుర్రు.
వీళ్ళు చెప్పిన కేసు అయినా పర్లేదు, వీళ్ళు ఊరినా పర్వాలేదు, ఒకటే రోజు ప్లాన్ ఇస్తా కేటీఆర్ గారి మీద మా కార్యకర్తలు.
మిత్రులారా, ఒక నాయకుడు 10 మందికి మంచి చేసేటట్టు ఉండాలి, 10 మంది గొప్ప చెప్పుకుంటట్టు ఉండాలి, గొప్ప చెప్పుకుంటట్టు ఉండాలి. కానీ పెట్రోల్ పోసి తగలబెడతాం, నాలికే పోస్తాం, బురుజుకు వేలాడదీస్తాం, సంపుతాం. ఇవేం ఇది ప్రభుత్వ అండతోటి ఇంత పేటరేగిపోతుంటే ఏమనుకోవాలి? ఇది ప్రజాస్వామ్యం అనుకోవాలా? పోలీసులు ఎటుపోతుర్రు? నన్ను సంపుతా అని మైనంపల్లి హనుమంతరావు 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే కూడా సిద్దిపేట పోలీసు వాళ్ళు మా అక్క పోయి మా తమ్ముని సంపుతా అని వీడియోలు చేస్తుర్రు. మైనంపల్లి హనుమంతరావు అనే వ్యక్తి హెచ్చరించిండు, వార్నింగ్ ఇచ్చిండు, ఎట్లా సంపాలో ప్లాన్ చెప్పిండు అని చెప్పినా కూడా పోలీసు వాళ్ళు ఇప్పటికి కేసు కట్టలే. కానీ నేను revanth reddy గారిని ఓటు నోటు దొంగ, పట్టపగలు పైసల కట్టతో కనిపించిండు అని ఒక్క మాట అంటే కేసులు పెట్టిన వాళ్ళు. మిత్రులారా, ప్రభుత్వాన్ని విమర్శిస్తే పోలీసు వాళ్ళే మనోభావాలు దెబ్బలు తిన్నాయి అని చెప్పేసి కేసులు పెట్టినటువంటి పోలీసు వాళ్ళు సంపుతా అంటే కేసులు ఎందుకు పెడతలేరు అన్నది ఇక్కడ ప్రశ్న. మిత్రులారా, ఇక్కడే కాదు మిత్రులారా, మైనంపల్లి హనుమంతరావు గురించి నేను చాలా చెప్తా, ఇది సమయం కాదు. మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. ఇందిరమ్మ ఇండ్లు మేమే చెప్పినట్టే ఇవ్వాలి, బానిసలా ఉండాలని మహిళా పంచాయతీ కార్యదర్శిని వేధించిన కాంగ్రెస్ నాయకులు. మిత్రులారా, వేధింపులు తాళలేక ఇంట్ల నుండి వెళ్ళిపోయిన దళిత మహిళా పంచాయత్ కార్యదర్శి. నోరు తెరిస్తే కేసులు, పోలీసులు అరెస్ట్లతోటి బతికే సందీప్ కుమార్ జా కలెక్టరు, నువ్వుకున్న విచక్షణ అధికారాల్ని వివక్షతోటి చాలామందిని జైలుకు పంపించినటువంటి సందీప్ కుమార్ జా గారు నిన్ను హైకోర్టులో నిలబెట్టినా తమరికి ఇజ్జతు సిగ్గు మానం వస్తలేదు. ఈమె ప్రభుత్వ ఉద్యోగం ఊరికే వస్తుందా? ఎన్నేళ్ళు కష్టపడితే వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకొని నిజాయితీగా పనిచేస్తా అంటే కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళని ఏమైనా, ఆ కాంగ్రెస్ కార్యకర్తలు పిల్లలు ఉన్నట్టు నేను వాళ్ళని ఏమన్నా కానీ ఆ జిల్లాను నడిపించాల్సినటువంటి కలెక్టరు కాంగ్రెస్ కండువ కప్పుకున్న కార్యకర్త కంటే, నేను మొన్న కూడా చూపించిన, కాంగ్రెస్ కండువ కప్పుకున్న కార్యకర్త కంటే revanth reddy ఇచ్చిన మాటల కోసం కార్యకర్త కంటే కఠినంగా పనిచేస్తున్న సందీప్ కుమార్ జాన్ చూసినాక నిజంగా కలెక్టర్లు అనే వాళ్ళు సిగ్గుపడతారేమో. 2 సార్లు హైకోర్టులో నిలబడి ఇక జడ్జిమెంట్ రాబోతుంది. జడ్జిమెంట్ వచ్చినాక సందీప్ కుమార్ జా మొత్తం గట్టి వీడియో చేస్తా. నేను కూడా గౌరవ న్యాయస్థానాలకు గౌరవిస్తున్నా అంతే. మిత్రులారా, ఇగో సందీప్ కుమార్ ఝా ఒక కలెక్టరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క పనిచేస్తుంటే ఎస్పీలు, సిపిలు కనీసం కేసులు కట్టుతామన్న ఇంగిత జ్ఞానం మర్చిపోయి మాకు అది డ్యూటీ కాదు, మేము కాంగ్రెస్లో జోలికి పోము అని ఒక మహిళ మా అక్కవై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా ఎఫ్ఐఆర్ కాకపోతే ఇది ఎటుపోతుంది ఈ రాజ్యం, ఇది ఎటుపోతుంది ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈ కాంగ్రెస్ పార్టీని ఇట్లే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోతే ఓ తాలిబాన్ రాజ్యమైనా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు, ఆశ్చర్యపోనక్కర్లేదు మిత్రులారా. అట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే మిత్రులారా, డే ఫస్ట్ నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఫస్ట్ రోజు నుంచే నేను వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాల మీద నేను మాట్లాడుతూ వస్తున్నాను. అందుకే జర్నలిస్ట్గా ఫస్ట్ నా మీదనే కేసు అయింది. అయినా కూడా నాకు భయపడా, కేసులు, ధమ్కీలు, ఈ కొట్లాటలు నాకు కొత్త ఏం కాదు. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఎవరిని ఉపేక్షించాల్సిన అవసరం కూడా లేదు మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, వాస్తవంగా తెలంగాణలో ఏం జరుగుతుందో చాలా మంది తెలుసు, చాలామందికి తెలుసు. అయినా కూడా ఎందుకు మౌనంగా ఉంటారు అంటే ఈ కాంగ్రెస్లతోటి బురదల రాయేస్తే ఏమవుతుంది, మీద పడుతుంది అన్న ఉద్దేశంతో ఎవరు కూడా పెద్దగా రియాక్ట్ అవుతలేరు, పెద్దగా రియాక్ట్ అవుతలేరు మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, వెనకపోయే ప్రసక్తి లేదు, వెనకపోయే ప్రసక్తి లేదు. కొట్లాడే ఇడిచే ముచ్చట్నే లేదు మిత్రులారా. ఎందుకంటే కొట్లాట అనేది ఈ తెలంగాణ గడ్డ మీద వారసత్వం మిత్రులారా.